ఏడు కోట్ల మంది ప్రజలు ట్రైబల్స్ ట్రైబల్ పాపులేషన్ మొత్తం ప్రపంచంలో ఉంది. అట్లానే వీళ్ళకి ఐదు వేల సంస్కృతులు ఉన్నాయి. సంస్కృతి అంటే వాళ్ళు జీవించే పద్ధతులన్నీ కూడా ఐదు వేల సంస్కృతులు ఉన్నాయి ప్రపంచవ్యాప్తంగా. అట్లానే ఈ ట్రైబల్స్ మాట్లాడే దాంట్లో ఏడు వేల భాషలు ఉన్నాయి. ప్రపంచం మొత్తం ట్రైబల్ పాపులేషన్ ఏడు వేల రకాల భాషలు మాట్లాడతారు. ట్రైబ్స్ అంటే అడవి లేదా ఆదిమ మానవుల కింద లెక్క. అంటే అడవిని బేస్ చేసుకొని జీవించటం, అడవిలోనే వాళ్ళు చాలా ఫ్రీగా, వాస్తవానికి నిజంగా అడవిలో బతకటం అనేది ఒక పక్షిలాగా ఏ ఇబ్బందులు లేకుండా వాళ్ళు జీవిస్తారు. కానీ కాలక్రమేణా రావటం వల్ల ఈ మేజర్ మెయిన్ సొసైటీకి వాళ్ళకి మధ్య కాన్ఫ్లిక్ట్ వచ్చింది. ఎందుకంటే మైదాన ప్రాంతంలో ఉన్న వాళ్ళని వాటి పోటీ పడటంలో కొంత ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి.